శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం MPDO కార్యాలయమందు MPDO ఆధ్వర్యంలో జెడ్పీటీసీ, ఎంపీటీసీలు మరియు వివిధ శాఖల అధికారులతో సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు.
ఈ చేస్తున్నారు మనకు ఆధార్ ఈ పిఎం కిసాన్ కానీ లేదా చేస్తారనుకోండి, అన్నదాత సుఖీభవ
పై కార్యక్రమంలో మండలంలోని పలు అంశాలపై వివిధ శాఖల అధికారులతో సర్వసాధారణ సభ్య సమావేశం పలు అంశాలపై చర్చలు నిర్వహించారు.
మనం ఎరువులు తీసుకోవాలి. ఇవన్నీ కూడా మనం అడగడం కానీ మిగతా
పరిష్కార దిశగా పరిష్కారాన్ని బోగోలు మండల MPDO సూచించారు.
సో ఐడి అనేది
పై కార్యక్రమంలో బోగోలు మండలంలోని
ఆధార్ నెంబర్ మనం ఎక్కడ కోరుకున్నా అంతా డిస్ప్లే అవుతుంది.
జెడ్పీటీసీ, ఎంపీటీసీలు మరియు వివిధ శాఖల అధికారులు, సచివాలయం అధికారులు పాల్గొన్నారు.
ఇది వచ్చేసి అన్ని మన రైతు సేవా కేంద్రాలలో విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్లు చేస్తున్నారు. మీరందరూ కూడా అంటే మీ అందరూ మీరు మీ టచ్లో ఉంటారు కాబట్టి ఒకసారి మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు మీటింగ్స్ అవి పెట్టుకుంటుంటారు. సర్పంచ్, డెప్యూటీస్లు అందరు ఉన్నారు, పంచాయత్ సెక్రటరీలు ఉన్నారు కాబట్టి మీటింగ్స్ అవి పెట్టుకున్నప్పుడు అందరికీ తెలియజేసి వాళ్ళు ఇంకా ఎన్రోల్మెంట్ చేసుకునేటట్టుగా చెప్పండి.
జలజీవన్ మిషన్ కార్యక్రమం తరఫున కొత్తగా జీవో నెంబర్ సెవెంటీన్ ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదున కొత్తగా శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అంటే గతంలో జలజీవన్ మిషన్ కింద ఏ ఏ గ్రామాల్లో అయితే వర్కులు చేసి దానికి ఎక్స్టెన్షన్ గా అంటే ఫర్దర్ గా ఓహెచ్ఎస్ఆర్ కట్టడం అయితే ఏమి, లేదా రాబోయే వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకొని ఎక్కడైనా ఏదైనా సమస్యాత్మక ప్రాంతాలు ఉంటే వాటిని ఐడెంటిఫై చేసుకొని వాటిల్లో ఈ జీవో సెవెంటీన్ కింద కొన్ని వర్క్స్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అవి అన్నీ కూడా ఎస్టిమేషన్లు వేసి పంపించాం. ఒక రెండు మూడు రోజుల్లో అవన్నీ కూడా టెండర్కి పిలువబడతాయండి. ఆ వర్క్లు ఏంటి అంటే మన పాత బిట్రగుంట గ్రామానికి నలభై మూడు లక్షల నలభై వేలతో, తర్వాత చెన్నారాయణపాలెం ఇరవై ఐదు లక్షల అరవై వేలు, జువ్వల దిన్నె నలభై మూడు లక్షల నలభై వేలు, కొత్త బంగారుపాలెం ఇరవై ఐదు లక్షల అరవై వేలు, కొత్త కడపాలెం ఇరవై ఐదు లక్షల అరవై వేలు, పాత కడపాలెం ఇరవై ఐదు లక్షల అరవై వేలు, వడ్డిపాలెం ఇరవై ఐదు లక్షల అరవై వేలు, విశ్వనాథరావుపేట ముప్పై లక్షలు, మళ్ళీ విశ్వనాథరావుపేటకి అరవై మూడు లక్షల యాభై వేలు, జడగోగుల ఏడు లక్షల అరవై వేలు, ఏనుగుల బావి ముప్పై లక్షల అరవై వేలు, ఈ పదకొండు వర్కులు కొత్తగా శాంక్షన్.
వచ్చే నిధులన్నీ మీరు ఎవరికైనా వర్క్లు ఇచ్చేదానికి మీ మీరే సొంతంగా నిర్ణయం తీసుకొని ఇచ్చేదానికి మేము అంగీకరి అంగీకరించినట్ట. మేము ఎన్నికైన రోజు నుంచి ఈ రోజు వరకు వచ్చిన నిధులకు సంబంధించి ఆ వర్క్ అలా అలొకేషన్ సంబంధించి మాకు ఎటువంటి ఎంపీటీసీలో ఎవరికి ఎటువంటి సమాచారం లేదు. మరి మేము వస్తున్నాము మీటింగ్లకి సంతకం పెట్టుకుంటున్నారు, ఆ తర్వాత వర్క్లన్నీ మీరే ఎవరికి ఇస్తున్నారో ఏంటో మాకు అర్థం కావట్లేదు. రెండు, ఇంకొకటి ఏంటంటే మీ దగ్గర మేము ఎన్నికైన రోజు నుంచి ఈ రోజు వరకు వచ్చిన నిధులెన్ని, ఆ నిధులు ఏ ఏ వర్కులు చేశాం, దీనికి సంబంధించి రాతపూర్వకంగా మీ దగ్గర నుంచి కోరుకుంటున్నాం సార్. అలాగే మా పంచాయతీల్లో కొన్ని పంచాయతీల్లో ఎంపీటీసీల నిధులతో వచ్చే డబ్బులకి హ్యాబిటేషన్ కమిటీ తీర్మానం ఇవ్వట్లేదు. మరి అదే పంచాయతీల్లో ఎంపీపీ నిధులతో జరిగే పనులు ఉన్నాయి కదా, అవి వారు చేస్తూ వారు కొంతమంది చేస్తున్నారు. కనీసం చేసేటప్పుడు స్థానిక ఎంపీటీసీకి కూడా సమాచారం ఎటువంటి సమాచారం ఉండటం లేదు. మా హక్కుల్ని పరిరక్షించాల్సిన అవసరం మీకుంది కాబట్టి అటువంటి వారికి మీరు బిల్లులు లెక్క చేస్తున్నారు. ఎంపీపీ నిధులతో చేసే పనులు కూడా మమ్మల్ని పిలవనప్పుడు, మాకు ఎటువంటి సమాచారం లేనప్పుడు వారి బిల్లులు మీరు ఎలా ఏ విధంగా చేస్తున్నారు మాకు తెలియకుండా కనీసం వార్డు మెంబర్ అని హ్యాబిటేషన్ కమిటీలో వార్డు మెంబర్ సంతకం కూడా పెట్టాలి. మరి ఎంపీపీ నిధుల నుంచి వచ్చే డబ్బుల్లో ఎంపీటీసీలకి అసలు ఎటువంటి సంబంధం లేదు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాం. కాబట్టి మాకు ఇప్పటి వరకు విడుదలైన నిధులు దానికి సంబంధించిన ఖర్చు పెట్టిన వివరాలు మొత్తం రాతపూర్వకం కావాలి. రెండు, పదిహేనవ ఆర్థిక సంఘం సంబంధించి విడుదలవుతున్న నిధుల్లో ఏ ఏ వర్కులు చేయొచ్చు, ఏ ప్రయోజనం ఉంది, దానికి సంబంధించిన జీవో కూడా మీ దగ్గర నుంచి కావాలని కోరుకుంటున్నాను సార్.
ఫిఫ్టీన్ ఫైనాన్స్లో ఏ వర్క్స్ ఎలా అయినాయి గవర్నమెంట్ నుంచి, అది రిటర్న్ పరంగా మాకు కావాలి అని.
ఇప్పుడు మనకు అదే జడ్పీ సభ్యులు గారు అలాగే మన ఎంపీ సభ్యులు గారు ఏమని అడిగారంటే, ఇప్పుడు వరకు అదే నా మండల పరిషత్ సంబంధించి సాధారణ నిధులు కానీ అదేవిధంగా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో కానీ ఏ వర్క్ టేకప్ చేశారు, ఎవరు చేశారు ఒకటి అడిగారు, అది రిటర్న్గా ఇస్తాము. రెండోది వచ్చి ఏమంటే ఏదైతే మనకు యాప్టేషన్ కమిటీ ఉన్నాయో మాకు ఎంపీటీ సభ్యులు కూడా సరైన సమాచారం లేదు అంటున్నారు. అది కూడా అంటే యాప్టేషన్ కమిటీ సంబంధించి అది మా మండల పరిషత్ నిధులు అంటే సాధారణ నిధులు కావచ్చు, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కావచ్చు, రెండు కూడా యాప్టేషన్ కమిటీలో ద్వారా ఇచ్చినా కానీ వాళ్ళకి సమాచారం లేదంటారు. అవి అలా లేకుండా ఇంకా మును ముందు కూడా ఖచ్చితంగా సమాచారం వాళ్ళకి ఇచ్చి ఆ విధంగా ఎక్కడ ఏ పంచాయతీలు జరుగుతుంది అనేది తెలియజేస్తున్నాం. ఇప్పుడు మనకు దీనికి.